మన కస్టమర్ ఒకరు తన వీడియో ఎడిటింగ్ డెస్క్టాప్ ని అప్గ్రేడ్ కి తీసుకొచ్చారు. ఇది చూస్తే Ant Sports cabinet with A I O cooler, seven fifty watt S M P S, D D R four sixteen G B RAM, blue S S D with R X five seventy eight G B graphic card ఉంది.
Wow.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. అసలైన బోర్డు ప్రాసెసర్ ఏంటో అని చూసా. I seven sixth gen with one ten mother board ఉన్నాయి. కస్టమర్ని కూర్చోబెట్టి మ్యాటర్ ఎక్స్ప్లెయిన్ చేసి దీన్ని i seven thirteen gen with Gigabyte Z seven ninety U D A X D D R five thirty two G B ర్యామ్కి upgrade చేద్దాం డిసైడ్ అయ్యి ముందుగా కాంపోనెంట్స్ అని అన్బాక్స్ చేసుకుని మదర్ బోర్డ్ మీద ప్రాసెసర్ని ర్యామ్ని ఇన్స్టాల్ చేసి ఎన్వీఎంఈ ఎస్ఎస్డీని స్లాట్లో ఫిక్స్ చేసాం. క్యాబినెట్ని బ్లోయర్ కొట్టి డస్ట్ అంతా క్లీన్ చేసి మదర్ బోర్డ్ యూనిట్ని క్యాబినెట్లో పెట్టి స్క్రూస్ వేసాం. గ్రాఫిక్ కార్డ్ ఇన్స్టాల్ చేసి పవర్ కనెక్టర్లో ఆర్జీబీ కనెక్టర్లు పెట్టి కేబులింగ్ అంతా జాగ్రత్తగా మేనేజ్ చేసాం. ఫైనల్గా సిపియూ టెంపరేచర్ మానిటర్ చేస్తూ ఆర్జీబీ లైటింగ్ ఎలా ఉందో చెక్ చేసుకున్నాం. కస్టమర్ తను ఇదివరకు వాడిన అప్లికేషన్ ఓపెన్ చేసుకుని స్పీడ్ చూసి చాలా షాక్ అయ్యారు. నన్ను అడిగితే ఈ పీసీలో వీడియో ఎడిటింగ్తో పాటు గేమ్స్ కూడా చాలా బాగా పనిచేస్తాయి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మీరు ఇలాంటి అప్డేట్స్ కోసం మమ్మల్ని విజిట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాని ఫాలో అయిపోండి.